చాలా సంతోషంగా ఉందండి ఇక్కడ రావటం తెలంగాణ రైజింగ్ అనే డాక్యుమెంట్ వాళ్ళు తయారు చేసి దానికి నేను చదివాను కూడా చాలా చాలా అద్భుతంగా ఉంది విజన్ ముందుకు తీసుకెళ్ళాలని సంకల్పం ఉంటే ఏదైనా సాధించవచ్చు అండ్ ఇది ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి కూడా ఇక్కడ ఒక ఫిల్మ్ హబ్ తయారు చేయాలని ఒక ఐడియా ఉంది అండ్ దాంతో ఫిలిం ఇండస్ట్రీతో కూడా చర్చిస్తున్నారు అండ్ ఒక ఇంటర్నేషనల్ ఫిలిం హబ్ జస్ట్ నాట్ ఇండియా గవర్నమెంట్ హౌండ్ స్మార్ట్మెంట్ చాలా సంతోషం అటువంటి ఫిలిం ఫిలిం సిటీ చాలా సంతోషం అండి అందరూ వస్తే అందరూ కలిసి పని చేస్తే చాలా చాలా ఇంటర్నేషనల్ వాళ్ళకున్న కాంటాక్ట్స్ లో మనకున్న కాంటాక్ట్స్ అందరూ కలిసి చేయొచ్చు ఆల్రెడీ అండ్ అన్నపూర్ణ కూడా మేము ఆల్రెడీ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి తెలంగాణలో